జై హింద్ మిత్రులారా, మన వేదగణిత సారంలో మనకి ఎపిసోడ్ 3 ఈరోజు మనం ఒక గుణకారానికి సంబంధించినటువంటి మల్టిప్లికేషన్ ట్రిక్ చెప్తాను నేను. ఈ మల్టిప్లికేషన్ యొక్క ట్రిక్ అంటే గుణకారానికి సంబంధించింది. మన సంకలనం వ్యవకలనం అయిపోయింది. ఇప్పుడు గుణకారానికి సంబంధించినటువంటి ట్రిక్ నేర్పిస్తాను. ఇప్పుడు చూడండి, గుణకారానికి సైన్ వచ్చి ఇది. దీన్ని మనం ఏమంటారంటే మల్టిప్లికేషన్ అంటాం. ఈ మల్టిప్లికేషన్ అనేది ఇంగ్లీష్లో, దీన్ని తెలుగులో గుణకారం కానికి సంబంధించినటువంటి సింబల్ అన్నమాట. గుణకారానికి సంబంధించినటువంటి సింబల్ ఇది గుణకారం. దాన్ని ఇంగ్లీష్లో మల్టిప్లికేషన్ సింబల్ అంటాం. సో మనం దీనికి సంబంధించింది డిస్కస్ చేసుకుందాం. దీంట్లో చాలా పద్ధతులు ఉన్నాయి. రకరకాల దేశాల్లో రకరకాల పద్ధతులు వాడతారు. ఈ రకరకాల పద్ధతులు వాడినప్పుడు మనం ఏం చేస్తామంటే రకరకాల పద్ధతుల్ని అప్లై చేస్తాం. మనకి ఒక విషయాన్ని చూడండి, ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. ఇది చాలా అవసరంగా ఉంటుంది కాబట్టి దీన్ని డిస్కస్ చేసుకుందాం మనం. సపోజ్ మనకి నెంబర్ 11, 12 అండ్ సో ఆన్ 19 వరకు చూద్దాం ఈరోజు. ఈ మధ్యలో ఉన్నటువంటి నెంబర్ల మల్టిప్లికేషన్ ఏ విధంగా చేద్దామో మనం తెలుసుకుందాం. ఇప్పుడు సపోజు 11 మల్టిప్లికేషన్ సింబల్ ఇలా వేయండి, తర్వాత 12. ఓకే, దీనికి చూడండి ఆన్సర్. ఫస్ట్ నేను అంటుండేది ఏంటంటే, ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, ఇది అంటే 1. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ 1 ఉంది కదా, ఈ 1 ఉంది కాబట్టి యాజ్ టీజ్గా 1 రాయండి. ఓకే, అర్థమవుతుందా? రెండు లెఫ్ట్ సైడ్ 1 ఉంది కాబట్టి 1 రాయండి. తర్వాత ఈ రెండు ప్లస్ చేయండి, 1 + 2 3. Okay, done. తర్వాత ఇక్కడ ఈ రెండు ఏదైతే ఉందో దీన్ని మల్టిప్లికేషన్ చేయండి, 1 times 2 2, answer is over, అయిపోయింది. నెక్స్ట్ అగైన్ మనకి 12 into 13 తీసుకోండి. తీసుకున్నప్పుడు ఇక్కడ మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ రెండు వన్లు ఉన్నాయనుకోండి, లెఫ్ట్ హ్యాండ్ సైడ్స్ రెండు వన్స్ ఉన్నప్పుడు 1 నోట్ చేయండి. నేనేం చెప్పాను, ఫస్ట్ ఎడిషన్, ఈ రెండు ఎడిషన్ చేయండి, ఈ రెండింటిని ఎడిషన్ చేయండి, ఈ లైన్లో ఎడిషన్ చేయండి. 2 + 3 5. ఓకే, తర్వాత ఏం చెప్పాను, మల్టిప్లికేషన్ చేయండి. మల్టిప్లికేషన్ చేస్తే 2 times 3 6 is the answer. Again ఇప్పుడు 13 into ఇప్పుడు 14 చూద్దాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం సింబల్ లెఫ్ట్ సైడ్ రెండు వన్లు ఉన్నాయి మనకి, 1 యాజ్ it ఈజ్గా దింపేయండి. ఈ రెండు ఎడిషన్ చేయండి. ఎడిషన్ చేసినప్పుడు +7. ఓకే, తర్వాత ఇక్కడ మనకి చూడండి ఎలా ఉంది ఇది, 2 + 3 అంటే 3 times 4 లేదంటే 4 times 3 multiplication చేయండి. చేస్తే ఏమవుతుంది, 3 times 4 కానీ 4 times 3 కానీ మనకి ఆన్సర్ 12. సో 12 అనేది డబుల్ డిజిట్ నెంబరు. ఎక్కడ ఎలా వేయాలో చూడండి, ఇక్కడ 1 వేయండి, ఇక్కడ 2 వేయండి. ఇప్పుడు చూడండి 1 8 2 is the answer. Okay, once again మనకి 14 into 15 తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ చూడండి ఎలా చేస్తాను చూడండి ఈ problem. Both side left side ones ఉన్నాయి కదా, వన్స్ ఉన్నాయి కదా లెఫ్ట్ సైడ్, 1 యాజ్ it ఈజ్గా రైట్ డౌన్, రెండు ఎడిషన్ చేయండి, ప్లస్ ఎడిషన్ చేయండి, రెండు 9. ఇప్పుడు మనకేమవుతుంది ఆన్సర్? ఇక్కడ 4 తర్వాత ఏమనుకున్నాము, మల్టిప్లికేషన్ చేయండి. మల్టిప్లికేషన్ అంటే గుణకారం, మల్టిప్లికేషన్ అంటే గుణకారం. 4 times 5, 5 times 4 అయితే 20. 2 ఇక్కడ నోట్ చేయండి, ఇక్కడ 20 అయింది. ఇప్పుడు టోటల్గా ఏమవుతుంది చూడండి మనకి, ఇక్కడ ఏమవుతుంది మనకి, ఇక్కడ 1, ఇక్కడ ఉందా 1, తర్వాత 9 + 2 ఎంత అవుతుంది, 11. 11 కాబట్టి ఇక్కడ 1, ఇక్కడ 1, ఇక్కడ 0. సో ఇప్పుడు చూడండి 2 1 0 is the answer. Okay, you understand? అంటే ముందు ముందు క్లాసుల్లో మనం ఈజీగా నేర్చుకునే పద్ధతులు చాలా ఉన్నాయి. ఈ మల్టిప్లికేషన్లో అన్ని పద్ధతులను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ విధంగా మనకు చూడండి, ఇప్పుడు మనం 15 into 16 by ఇక్కడ చూడండి మనం ఏం చేద్దాం, లెఫ్ట్ సైడ్ 1 ఉన్నాయి కదా, 1 ఉన్నప్పుడు ఏం చేయాలా, యాజ్ it ఈజ్గా 1 రాయండి. ఈ రెండు ఎడిషన్ చేయండి. 5 + 6 11 అవుతుంది. 11 అంటే డబల్ డిజిట్ నెంబర్ కాబట్టి, రెండు అంకెల సంఖ్య కాబట్టి 1 ఇక్కడ రాయండి, ఇక్కడ 1 వేయండి. ఇప్పుడు అగైన్ ఏమవుతుందంటే ఇక్కడ మనం ఏమనుకున్నాం, ఇక్కడ 5 times 6 కానీ 6 times 5 కానీ మల్టిప్లికేషన్ చేయండి, 30, 3 0. So answer is 2 4 0. 2 4 0 is the answer. ఎలా ఉంది ఆలోచన చేయండి. తర్వాత ఇక్కడ అగైన్ ఇంకో ప్రాబ్లం వేస్తాను చూడండి, 16 into 17. Okay, ఇక్కడ చూడండి లెఫ్ట్ సైడ్ రెండు వన్లు ఉన్నాయి, ఏం చేద్దాం, 1 యాజ్ it ఈజ్గా వేద్దాం. ఓకే, 1 వేద్దాం. తర్వాత ఈ రెండు ఏం చెప్పాను, అడిషన్ చేయండి. ఈ రెండు అడిషన్ చేయటం 13 13. ఓకే. తర్వాత 6 times 7 కానీ 7 times 6 కానీ ఎంత అవుతుంది? 42. ఇక్కడ డబల్ డిజిట్ కాబట్టి రెండు అంకెల సంఖ్య ఎలా రాయండి. పిల్లలకి ఈ విధంగా నేర్పండి. అప్పుడు ఏమవుతుంది? 2 7 2 answer is the answer. ఎంత ఈజీగా ఉందో చూడండి మల్టిప్లికేషన్. ఇక్కడ 11 to 12 19 వరకు మనకి ఇటువంటి గుణకారాన్ని ప్రక్రియ చేసుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోవటం పిల్లలకి ఈజీగా ఉంటుంది. This is the one kind of method. You are understand? Try చేయండి, పిల్లలకి నేర్పించండి. దీన్ని మళ్ళీ నేను ఎలా చేయాలా ఏం చేయాలాగా ఇంకొక మెథడ్లో కూడా నేర్పిస్తాను. అర్థమవుతుందా? ఒకసారి ఆలోచన చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనకి క్రాస్ పద్ధతి అని ఒకటి ఉంది. Any kind of double digit number అంటే రెండు అంకెల సంఖ్యని గుణకారం ఏ విధంగా చేయాలనేది ఒక డబుల్ డిజిట్ నెంబర్ ఒకటి ఉంది. ఈ డబుల్ డిజిట్ నెంబర్ని గుణకారాన్ని ఏ విధంగా చేయాలో ఈరోజు మనకి క్లియర్గా చెప్తాను. ఒక నేను సైడ్ వేస్తాను, దాన్ని చూడండి. ఇక్కడ చూడండి, ఒకటి ఇక్కడ సైడు మీకు 1 2 పిల్లలకి ఫస్ట్ నిదానంగా నేర్పిద్దాం. స్లోగా నేర్చుకుంటే తప్ప పిల్లలు ఏది కూడా నేర్చుకోవటం సార్. ఇక్కడ అలా చుక్కలు పెట్టించండి. చుక్కలు పెట్టించిన తర్వాత ఏం చేయాలా అనే దానికి మనం తీసుకుంటే ఫస్ట్ ఈ లైన్, ఓకే. సెకండ్ చూడండి ఇలా. థర్డ్ ఎలా అవుతుందంటే ఇలా ఆపరేషన్ ఇది అర్థమవుతుందా? ఇట్లా ఆ ఐడెంటిటీ ఉంటే దీన్ని మనం ఒక పద్ధతి ప్రకారం పిల్లలకు కానీ నేర్పించగలిగితే ఎంత పెద్ద మల్టిప్లికేషన్ అయినా సునాయాసంగా చేస్తారు. ఫస్ట్ నేను అంటుండేది ఏంటంటే మనకి 2 అంకెల సంఖ్య, 3 అంకెల సంఖ్య, 4 అంకెల సంఖ్య, 5 అంకెల సంఖ్యను కూడా మనం ఫ్యూచర్ క్లాస్లో చెప్పుకుందాం. ఫస్ట్ 2 అంకెల సంఖ్యకు సంబంధించినటువంటి మల్టిప్లికేషన్ చూద్దాం. టేక్ 11, సైన్ ఏంటి ఇంటూ 12 వేసుకుంది. ఇక్కడ చూడండి ఏ విధంగా వస్తుందో మనకి. ఇప్పుడు ఫస్ట్ లైన్, ఈ రెండు మల్టిప్లికేషన్ 1 into 1 1. Okay. తర్వాత ఏం చెప్పారు, ఇటు క్రాస్ ఉందన్నమాట. ఈ క్రాస్ అంటే ఈ రెండు మల్టిప్లికేషన్ చేయాలా, ఈ రెండు మల్టిప్లికేషన్ చేయాలి. ఇక్కడ ఇలా ఇలా. ఇప్పుడు ఇక్కడ చూడండి 1 into 2 2 plus 1 into 1 1. ఈ రెండు అడిషన్ చేస్తే ఏమైంది 3. ఏమవుతుంది మనకి 3. సో 2 + 1 = 3. ఆ 3 ఇక్కడ వేసాం. నెక్స్ట్ ఏముంది, గీత ఇలా ఉంది చూడండి. అంటే ఈ లైన్ మనం ఏం చేయాలంటే మల్టిప్లికేషన్ 1 into 2 ఏమవుద్ది 2 ఆన్సర్.
అగైన్ చూడండి, 12 into 13. ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాం? ఫస్ట్ లైన్ ఎలా ఉంది? ఎలా ఉంది. ఓకే ఉంది కదా, దాన్ని చూడండి. ఇక్కడ మనకి ఈ విధంగా 1 into 1 1. Again ఏం చేయాలి మనం? ఇట్లా ఈ మూలకి ఇట్లు, ఈ మూలకి ఇట్లు. 1 into 3 3 plus 1 into 2, 1 times 2 2 is equal to ఎంత? 5. ఓకే, సో ఆ 5 యాడ్ చేయండి. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, 2 into 3 6 answer. దీన్ని క్రిస్ క్రాస్ మెథడ్ అంటారు. దీన్ని ఏమంటారు? క్రిస్ క్రాస్ మెథడ్ అంటారు. మీరు ఏ నెంబర్ అయినా తీసుకోండి. సపోజ్ 55 మల్టిప్లైడ్ బై 65, దీని ఆన్సర్ తీయాలి మనం పిల్లలకి. అప్పుడు ఏం చేయాలి మనం? ఆపరేషన్ అనేది మోడ్ ఆఫ్ ఆపరేషన్ అర్థం చేసుకోండి. 5 into 6 ఎంతైంది? 30. ఓకే, 30. 5 into 6 ఎంత? 30. అగైన్ మనం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, దీన్ని ఇలా తీయండి. 5 times 5 25 plus 6 times 5 30 is equal to ఎంత అవుతుంది? 55. సో 55. ఓకే, 55. సో దీన్ని ఎక్కడ చేయాలంటే స్లాస్ పెట్టి 55 వేయండి. You try to understand this type of technique. Okay, ఇప్పుడు చూడండి, మనకి ఇక్కడ మనకి చూసారా, 25 plus 30, 5 times 5 25, తర్వాత 6 times 5 30. ఈ టోటల్ ఎడిషన్ చేస్తే మనకి ఎంత వచ్చింది? 55 వచ్చింది. అగైన్ ఆపరేషన్ ఏంది? ఇక్కడ operation 5 times 5 25. Okay, final answer ఎలా వస్తుందంటే ఇక్కడ మనకి ఇక్కడ 5 ఉంది, ఇటు తీసుకురండి. ఆ 5 సింగిల్ డిజిటే ఉండాలి, డబుల్ డిజిట్ ఉండటానికి లేదు. 3 5 అవుతుంది, 3 5. ఇక్కడ 5 ఉంది, ఇక్కడ డబల్ డిజిట్ 2 ఉంది, కాబట్టి ఆ 2 ఇక్కడికి వస్తే ఎంత అవుతుంది మనకి? 7 అవుతుంది. Okay, end number 5 is the answer. Very సింపుల్గా వచ్చేస్తుంది ఆన్సర్. పిల్లలకి ఈ విధంగా మనం నేర్పించడం వల్ల చాలా ఈజీగా మల్టిప్లికేషన్ అనేది డబల్ డిజిట్లో చేయడానికి వీలవుతుంది. ఈ విధంగా మనకి మ్యాథమెటిక్స్లో అనేక రూపాలు ఉంటాయి. ఇప్పుడు బాక్స్ టెక్నిక్ ఇంకొకటి చెప్తాను నేను. బాక్స్ మల్టిప్లికేషన్ దీన్ని ఏమంటారంటే ఒకసారి అర్థం చేసుకోండి. ఇంకో టెక్నిక్ అనదర్ టెక్నిక్ చెప్తాను.
Box multiplication. Box multiplication ఎట్లా చేయాలో నేర్పిస్తాను. వెరీ సింపుల్గా ఉంటాయి. మ్యాథమెటిక్స్ నేర్చుకుంటుంటే యూనివర్సల్ లాంగ్వేజ్ కాబట్టి చూడండి. ఇక్కడ మీరు ఇలా బాక్స్ గీయండి, ఇలా ఇలా. ఓకే, బాక్స్ గీసిన తర్వాత దీన్ని మళ్ళీ ఇలా గీత గీయండి. ఓకే, గీసిన తర్వాత take any number 2 3 2 3, అంటే any kind of 1 by 1. ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ 1 అనుకుందాం. ఇది ఇక్కడ సింబల్ అయింది ఆపరేషన్ మల్టిప్లికేషన్. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇక్కడ ఉంది చూసారా, ఇక్కడ ఉన్నదాన్ని 2 times 2 ఎంత అవుతుంది? 2 times 2 ఎంత? 2 0, కింద రెండు పక్కలు వేయాలి. తర్వాత 2 times 3 ఎలా రాయాలి దీన్ని? సింపుల్గా మేము చెప్తున్న మెథడాలజీని ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకుంటేనే ఈ లెక్కలు మనకు వస్తాయి. ఈ బాక్స్ మల్టిప్లికేషన్ టెక్నిక్ యాక్చువల్గా మనం ఇంతకుముందు చెప్పాను 2 3 2 3. ఇక్కడ చూడండి, ఇది అర్థమైతే మీకు ఇది అర్థమవుతుంది. 2 times 2 ఏమవుతుంది? 4 అవుతుంది. తర్వాత ఏమనుకున్నాం మనం? ఈ క్రాస్ 6, 2 times 3 ఏమవుద్ది? 6 అవుద్ది. ప్లస్ ఓకే, మళ్ళీ అగైన్ 2 times 3 ఏమవుద్ది? 6 అవుద్ది. ఈ రెండు కూడితే ఎంత అవుద్ది? 12 అవుద్ది. ఈ రెండు కూడితే ఎంత అవుద్ది? 12 అవుద్ది. ఇప్పుడు ఆ 12 కాబట్టి నెంబర్ ఏడేస్తాం, 2 ఇక్కడ వేస్తాం. ఓకే, అగైన్ ఏం చేయమన్నాను? ఇక్కడ మీది ఏదైతే ఉందో దీన్ని మల్టిప్లికేషన్ చేయండి. ఇక్కడ మనకేమవుతుంది? 3 3 3 times 3 9 అవుతుంది. ఓకే, 9 అవుతుంది. ఇప్పుడు చూడండి, ఎడిషన్ చేయండి దీన్ని. ఇక్కడ ఎడిషన్ చేస్తే 5 2 9 is the answer. ఇప్పుడు సేమ్ మనకి ఇది వస్తుందా రాదా దీంట్లో కూడా మనం ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేయాలంటే ఏం చేయాలా? మోర్ అండ్ మోర్ ప్రాక్టీస్ చేస్తే మనకి ఎలా వస్తుందో చూడండి. ఇక్కడ మనకి సింపుల్గా అర్థం చేసుకోండి. సింపుల్గా అర్థం చేసుకుంటే మనకి అర్థమవుద్ది. ఇక్కడ 4, ఇక్కడ బాగా ఆలోచించుకోండి. 2 times 2 4. ఇక్కడ చూడండి 2 times 3 6 అవుద్ది. చూడండి 6. అగైన్ చూడండి మనకి ఇక్కడ మళ్ళీ 3 ఉంది. 3 times 2 ఏమవుద్ది? 6 అవుద్ది. పైన 0 అయ్యండి, 6 అయ్యండి. 3 times 3 ఏమవుతుంది? 9 అవుతుంది. 0 9. ఇప్పుడు ఈ బాక్స్ మల్టిప్లికేషన్కు ఉన్నటువంటి గుణం ఏంటంటే ఇక్కడ ఎంత ఉంది? ఈ లైన్లో ఈ యారో మార్కులో ఉండే చూడండి, ఆన్సర్ చూడండి ఎలా వస్తుంది. ఇక్కడ 9 ఉంది, 9 వేసాం. ఇక్కడ 6 + 6 ఎంత అయింది? 12, 2 వేసాం. సో ఇంకా మనకి ఎంత మిగిలింది? 1. ఇక్కడ ఉన్నటువంటి 1 అని 4 + 1 ఎంత అవుద్ది? 5, 5 2 9 ఆన్సర్. ఈ విధంగా కూడా మనకి లెక్కలు చేసుకోవటానికి దీన్ని బాక్స్ మల్టిప్లికేషన్ అంటారు, దాన్ని క్రిస్ క్రాస్ మెథడాలజీ అంటారు. ఇట్లా మన దీన్ని ఆల్జీబ్రా ఫంక్షన్లో కూడా ఏ విధంగా మనం నేర్చుకోవచ్చు అంటే ముందు ముందుకు పోతే మనకు అర్థమవుతుంది. కాబట్టి విజ్ఞులైన ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా ఈ వేదగణిత సారంలో ఉన్నటువంటి ట్రిక్స్ని, సింపుల్ ట్రిక్స్ని మంచి సంకల్పంతో చెప్పాలన్న ఉద్దేశంతో ఇది ఎపిసోడ్ నెంబర్ 3. ముందు ముందు దాదాపు ఒక 1000 ఎపిసోడ్స్ చేస్తాను, మా పాప్కార్న్ ఛానల్ ద్వారా అందిస్తాము. ఆలోచన చేసుకోండి, మీ పిల్లలకి నేర్పించండి. ప్రపంచంలో ఉన్న తెలుగు బిడ్డలందరికీ ఇటువంటి మ్యాథమెటిక్స్ అందించాలన్న సదుద్దేశంతో ఈ ప్రోగ్రాం లాంచ్ చేశాను. కాబట్టి మీరు నేర్చుకున్న దాన్ని 10 మందికి షేర్ చేయండి. ఆ షేర్ చేయటం వల్ల ఏమవుతుంది, మీకు 10 మందికి మన విజ్ఞానాన్ని పంచిన వాళ్ళు అవుతాం. అందువల్ల మనం నేర్చుకున్నది 10 మందికి నేర్పించాల్సినటువంటి తపనతో, సంకల్పంతో ఈ ప్రోగ్రాన్ని అందరూ ఆదరించండి, ఆశీర్వదించండి. జై హింద్.